హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా మీ డైలీ లైఫ్లో ఉపయోగపడే best useful kitchen tips అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, రెగ్యులర్గా మనమైతే ప్రతి వంటలో కూడా ఆనియన్ యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇదైతే మనకి కళ్ళనీళ్ళు తెప్పిస్తూ ఉంటుంది ఘాటుగా ఉండడం వల్ల. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఆనియన్ అయితే ఇలా నిలువు ఘాట్లు పెట్టేసి తర్వాత అడ్డంగా ఇలా కట్ చేశారంటే చాలా చిన్న ముక్కలుగా అయిపోతాయి, చాలా తొందరగా చాలా క్విక్గా అయిపోద్ది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎక్కువ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు అయితే ఇది best అంటే best useful టిప్ అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ప్రతి ప్యాంటుకి కూడా బెల్ట్ ఇస్తూ ఉంటారు కదా. సో ఇవి డిజైన్ డిజైన్గా ఉంటాయి, కానీ వాళ్ళైతే పెట్టుకోవడానికి అంత ఇష్టపడరు, అవి అంత యూజ్ కూడా అవ్వవు. ఇలా మనము చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఆడవాళ్ళకి ఇంట్లో క్లిప్స్ అయితే చాలా రకాలుగా ఉంటాయి కదా, ఇవి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఇలా బెల్ట్కి పెట్టేసి హ్యాంగ్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి. అక్కడొకటి అక్కడొకటి పడిపోవడము, విరిగిపోవడం లాంటివి జరగకుండా మనకి తొందరగా దొరుకుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఊరగాయ డబ్బాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టినట్టువి కానీ ఇలాంటివి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అంటే ఆ స్మెల్ అంతా కూడా బాటిల్కి పట్టేసుకుంటూ ఉంటుంది కదా. సో ఆ స్మెల్ పోవడానికైతే ఈ సింపుల్ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. బిర్యానీ ఆకులు, లవంగాలు తీసుకొని ఆకులను అయితే ఇలా కాల్ చేసేయండి. కాలిపోయిన తర్వాత వస్తుంది కదా పొగ అంతా కూడా ఈ బాటిల్కి పట్టేలాగా ఇలా బోర్లు ఇచ్చేసేయండి. లోపలికి పొగ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆ స్మెల్ అంతా కూడా వదిలేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి కానీ పచ్చళ్ళు కానీ స్మెల్ వదిలేస్తాయి అనమాట బాటిల్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బాటిల్ కడగాల్సి వచ్చినప్పుడు లోపల దాకా చేయిపోదు, ఆయిల్ జిడ్డంతా ఉంటుంది. ఎక్కువ రోజులు దాంట్లో ఉండడం వల్ల కొద్దిగా ఆయిల్ అనేది బంకలాగా అవుతుంది ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు మీరు చేయి పెట్టకుండానే జస్ట్ క్విక్గా క్లీన్ చేసుకునేదానికి కొంచెం హాట్ వాటర్ వేసేసి కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి దాంట్లో టిష్యూ కానీ పేపర్ కానీ వేసేసి కొద్దిసేపు అలా షేక్ చేశారంటే సరిపోతుంది. మొత్తం పేపర్ అంతా కూడా ఆయిల్ని పీల్ చేసుకుంటుంది అనమాట. మీకు బాటిల్కి ఉండే ఆయిల్ అంతా వదిలిపోతుంది, లోపలికి చేయి పెట్టాల్సిన పని లేకుండా ఈజీగా బాటిల్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇక్కడ నేను మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, బాటిల్ అంతా కూడా అడుగున దాకా కూడా క్లీన్ అయిపోయింది. ఎంత చక్కగా మెరుస్తుంది చూడండి, కొత్త దానిలాగా రెడీ అయిపోయింది. ఇంకా ఈ బాటిల్ని అయితే ఇలాగా కొద్దిగా గాలి తగిలేలాగా దేని మీదనైనా బోర్లు ఇచ్చండి. అంటే పూర్తిగా బోర్లు ఇచ్చకుండా కొద్దిగా గ్యాప్ పెట్టి బోర్లు ఇచ్చారంటే మీకు ఎటువంటి స్మెల్ లేకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక నిమ్మకాయనైతే తీసుకోండి. మీరు ఏ సైజు నిమ్మకాయ తీసుకుంటున్నారో దాన్ని బట్టి యూజ్ చేసుకోండి. హాఫ్ పెద్ద నిమ్మకాయ అయితే హాఫ్ ముక్క సరిపోతుంది అనమాట. ఇలాగా నిమ్మకాయకి చాకు గుచ్చేసి, చాకు కానీ ఏదైనా వేరే ఏదైనా గుచ్చి కొద్దిగా హీట్ చేసుకోండి. నిమ్మకాయలో జ్యూస్ కొద్దిగా హీట్ అవ్వాలన్నమాట. తర్వాత దానిపైన చిటికెడు సాల్ట్, చిటికెడు వేపి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడిని వేసేసి ఇలా నిమ్మకాయని ప్రెస్ చేస్తున్నట్టుగా అన్నారంటే రసం బయటకు వస్తుంది కదా. అప్పుడు సాల్ట్ జీలకర్ర పొడి రెండు కూడా ఆ నిమ్మకాయలోకి బాగా కలిసిపోతాయి అనమాట. చూడండి లిక్విడ్ ఎలా వస్తుందో. సో ఇలాగా చేసిన దాన్ని మీరు ఒక గ్లాస్లోకి తీసుకొని కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగే డైరెక్ట్ తాగేసేయచ్చు. ఎర్లీ మార్నింగ్ ఇలాగ పరగడుపున చేసుకోవాలన్నమాట, తాగాలి.
గ్యాస్ ట్రబుల్తో, అజీర్తితో, లేదంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రోజు ఇలా తాగి అన్నారంటే కనుక మీకు చక్కటి రిజల్ట్స్ ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, గ్యాస్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో బట్టలు అయితే తొందరగా ఆరవు కదా, ఇంకా ఇలాగ ఏవైనా మందంగా ఉండేటివి పిల్లల యూనిఫామ్స్ ఇవి ఆరకపోతే పెద్ద తలకాయ నొప్పి అవుతూ ఉంటుంది. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎప్పుడైనా బట్టలు ఆరలేదు, పిల్లలు హడావిడి పడుతున్నారు, వాళ్ళ యూనిఫామ్లు సాక్సులు ఇలాంటివన్నీ ఇంకా పచ్చిగా ఉన్నాయి అనుకునే టైంలో ఇలాగా బొక్కల గిన్నె ఉంటుంది కదా, సో దీన్ని అయితే స్టవ్ పైన బోర్లు చేసుకొని కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని మంటని మీరు ఇలా హీట్ చేసేసుకున్నారంటే బట్టలు అయితే చక్కగా ఆరిపోతాయి అనమాట. ఫ్లేమ్ హైలో అస్సలు పెట్టకూడదు, సిమ్లో పెట్టుకోవడం వల్ల మీకు హీట్ తగులుతూ ఉంటుంది. హైలో పెట్టారంటే మంట పైకి వచ్చి బట్టలకి అంటుకునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పెనం పెట్టుకుని దాంట్లో కొద్దిగా వాము, ఒక 4-5 తెల్లవాయి పొట్టు తీసేసి వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఇలాగా వేపుకోవాలి, దూరగా వేపుకోవాలి, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వేగుతున్న టైంలో. చూడండి ఇలాగ వేగిన తర్వాత దీనిని అయితే పక్కకు తీసేసుకొని ఏదైనా కాటన్ క్లాత్ కానీ లేదంటే కర్చీఫ్స్ ఉంటాయి కదా, సో వాటిలో ఇలాగా వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది వాము వేగితే కనుక మనం నలిపితే చేతితో పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. మంచి స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. వాము తెల్లవాయి రెండు కూడా మనకి ఈ సీజన్లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాగా కొంచెము గోరువెచ్చగా ఉన్న టైంలోనే పిల్లలకి చెస్ట్ మీద కొద్దిగా మసాజ్ చేస్తున్నట్టుగా ఇలాగా అన్నారని అంటే కనుక వాళ్ళకి ఛాతి మీద ఉండే కఫం లాంటిది అంతా కూడా పోతుంది. అలాగే దాన్ని నైట్ పడుకునే టైంలో వాళ్ళ దగ్గర ఇలా పెట్టి బెడ్షీట్ కప్పారంటే వాళ్ళకి దాని నుంచి వచ్చే స్మెల్కి శ్వాస ఫ్రీగా ఉంటుంది, వాళ్ళు ఉబ్బసం లాంటివి ఇలాంటివి లేకుండా ఫ్రీగా ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి టిక్ టాక్స్ అయితే పిల్లలు తింటూ ఉంటారు కదా, వీటిని మామూలుగా పడేస్తూ ఉంటారు, కానీ ఆడవాళ్ళకు ఉపయోగపడే best ఐడియా అనమాట. ఇలా మనమైతే స్టిక్కర్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, సో దీనికి ఇచ్చే డబ్బా అయితే చాలా డెలికేట్ ఉంటుంది, ఊరికి పగిలిపోతూ ఉంటుంది, ఇంకోటి ఊడిపోతూ ఉంటుంది, ఎక్కడంటే అక్కడ పడిపోయేది ఉంటా ఉంటాయి. సో అట్లా కాకుండా దీంట్లో మీరు పెట్టుకున్నారని అంటే చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా మనకి మంచిగా సేఫ్గా ఉంటుంది, టిక్లీస్ అన్నీ కూడా దాంట్లో ఉండిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నిమ్మకాయనైతే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫుల్ నిమ్మకాయని యూజ్ చేస్తూ ఉన్నాను. మనం నిమ్మకాయ ఎంత తీసుకుంటామో దానికి 3 టైమ్స్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలన్నమాట. అంటే ఒక స్పూను నిమ్మరసం తీసుకుంటే 3 స్పూన్ల కొబ్బరి నూనె తీసుకోవాలి. మూడింటిని బాగా మిక్స్ చేయాలి. ఇది మిక్స్ చేశాక ఏంటంటే ఒక క్రీమ్ టెక్స్చర్ లాగా వస్తుంది అనమాట. ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా వస్తుంది. దీనినైతే మనము పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూస్తున్నారా మీరు, క్రీమ్ లాగా కనిపిస్తుంది చూడడానికి, అంటే ఇది బాగా మిక్స్ అయిందని అర్థము. తలలో హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నా, చుండ్రు ఎక్కువగా ఉన్నా, జుట్టు ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నా కూడా ఇది రోజు అప్లై చేసేసుకుంటా ఉండండి. మంచిగా మర్దన చేసేసి హెడ్ బాత్ చేసేయండి, మీకైతే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పప్పులు కానీ కందిపప్పు, శనగపప్పు లాంటివి ఏవైనా మనము డబ్బాలలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, సో వీటిలో ఏంటంటే తొందరగా పురుగు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఈ సీజన్లో ఇవి మెత్తగా అయిపోతూ ఉంటాయి అనమాట.
కాబట్టి అలా మెత్తగా అవ్వకుండా ఉండాలన్నా, పురుగు పట్టకుండా ఉండాలన్నా ఇలాంటిది ఒక కొబ్బరి చిప్పని తీసుకొని పప్పులలో పెట్టేసేయండి. ఇది మీకు మంచిగా పావులాగా యూజ్ అవుతుంది. అలాగే పప్పు మెత్తబడకుండా పురుగు రాకుండా కూడా యూజ్ అవుతుంది అనమాట. మీకు అలా ఇష్టం లేకపోతే ఒక చిన్న చిన్న ముక్కలుగా పగలు కొట్టేసి కూడా మీరు డబ్బాలో పెట్టేసుకున్నా కూడా మీకు చక్కగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే ఇక్కడ ఆయిల్ అనేది పెద్ద క్యాన్కి తెచ్చిపెట్టుకుంటాను. దీపం ఆయిల్ ఇంట్లో కొట్టిన కొబ్బరి గిన్నెల ఆయిల్ ఆడించుకుంటాను కాబట్టి పెద్ద క్యాన్కి వస్తుంది. అది ఇలా బాటిల్లోకి చిన్న బాటిల్లోకి ఉంచుకుంటా ఉన్నప్పుడు కింద పడిపోతూ ఉంటుంది. అది క్లాత్తో తుడిచామంటే క్లాత్ అంతా మాగుడు వాసన వస్తుంది. కాబట్టి ఏదైనా పిండి ఉంటే కనుక పిండిని వేసేసి ఇలా బండపైన పడినప్పుడు ఆ ఆయిల్ పైన పిండిని వేసి తుడిచామంటే చూడండి అసలు తడి కూడా లేకుండా ఎంత చక్కగా డ్రై అయిపోయిందో. ఇలా నీట్గా తుడిచేసుకోవచ్చు. నెక్స్ట్ అగరబత్తీలు దోస్తూ ఉంటాయి కదా, వీటినైతే మనము వాసన పోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే అలాంటి బాక్స్లో పెట్టుకోవడం బెటర్ అనమాట. ఇంకా పైన వచ్చిన అగరబత్తి ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని అయితే మనం చక్కగా రీయూజ్ చేసేసుకోవచ్చు. మిడిల్లోకి ఇలాగా కట్ చేస్తున్నాను చూడండి, అంటే రెండు పార్ట్స్గా విడిపోయేలాగా కాకుండా ఒకవైపు జాయింట్తో ఇలాగా ఉంచాలన్నమాట. బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసి దానికి వెనకాల వైపు కదలకుండా ఉండడం కోసము డబల్ టైప్ వేస్తున్నాను. ఇక్కడ రెండింటిని కూడా కలిపేయడానికి చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నట్టుగా రెండింటిని ఇలా కలిపేసాను అనమాట. ఇప్పుడు మన దగ్గర దేవుడి రూమ్లో అగరబత్తీల పొడి కానీ, లేకపోతే ధూపం వెలిగించుకున్నవి కానీ, లేకపోతే తీసేసిన పువ్వులు కానీ ఉంటాయి కదా. సో అవి అన్నిటిని కూడా తీసుకోవడానికి ఇది చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అని అంటే అది నిండిపోయేదాకా ఉండిచ్చి తీసి పడేసుకోవచ్చు మనము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ సీజన్లో ఎప్పుడప్పుడు మనకి జలుబులు, దగ్గులు, జ్వరాలు వస్తున్నప్పుడు నోటికి ఏం తినబుద్ధి కాదు. అలా రుచిగా ఏదైనా కారం కారంగా తినాలని, పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపించినా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, నానబెట్టిన చింతపండు, అలాగే తెల్లగడ్డలు, ఒక టమాటా, అలాగే ఒక ఎర్రగడ్డ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మిక్సీ వేసేసుకోవాలి. బాగా ఫైన్గా కాకుండా కొంచెం కోర్స్గా వేసుకోవాలన్నమాట, పలుకు పలుకుగా ఉండేలాగా. దాంతో సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కచ్చా పచ్చాగా వేసుకోవాలన్నమాట. రోలు అవైలబుల్ ఉంటే కనుక రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తగులుతూ ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే మనకి నోరు బాగాలేనప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు చక్కగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని పచ్చికారం అంటారు. ఇది రాయలసీమ స్పెషల్ పచ్చికారం అనమాట. అన్నంలో చాలా బాగా ఉంటుంది. రోటీలో చపాతీలో అయినా కూడా తినొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక బాటిల్ తీసేసుకొని బాటిల్లో పైన పార్ట్ అయితే కట్ చేస్తా ఉన్నాను. ఈ పైన పార్ట్ అనేది కంప్లీట్గా కట్ చేయాలి. అలాగే కింద పార్ట్ని కొంచెం జాయింట్ ఉన్నిచ్చి కట్ చేసేసుకోవాలన్నమాట. చాక్ హీట్ చేసి కట్ చేయడం వల్ల కొంచెం ఎడ్జెస్ అనేవి స్మూత్గా వస్తాయి. ఇలా కట్ చేసిన దీనిని బ్యాక్ సైడ్ హోల్ పెట్టేసుకోవాలి. ఇది హ్యాంగ్ చేసుకునే దానికి ఈజీగా ఉండడం కోసము హోల్ పెట్టేస్తున్నాను. సో ఇక్కడైతే మనము ఎక్స్ట్రాగా ఏవైనా టీ కప్స్, వాటర్ కప్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, ఎమర్జెన్సీ టైంలో యూజ్ అవుతాయని. అలాంటివన్నీ మంచిగా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. మనం కావాలనుకున్నప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇలా తీసుకునే దానికి బాగుంటాయి అనమాట. ఎక్కడైనా పెట్టినామంటే అవి ఫోల్డింగ్స్ అయ్యి మడతలు పడిపోయి పాడవడం లాంటివి జరుగుతాయి. ఇక్కడ బాటిల్ ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల చూడడానికి కూడా చాలా అందంగా ఉంది హ్యాంగ్ చేసినప్పుడు. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, కొత్తగా ఎవరైనా ఇలా ఇంటి బాధ్యతలు చేపట్టిన వాళ్ళు కానీ పాలలో తోడు పెట్టడం ఈ సీజన్లో కొంచెము ఇబ్బంది పడుతూ ఉంటారు, తోడుకోకుండా ఉంటుంది కదా. సో మిగతా టైంలో మనం కొంచెం తోడు వేసినా సరిపోతుంది, కానీ ఈ సీజన్లో ఏంటంటే కొంచెం ఒక స్పూన్ తోడు వేయాల్సి వస్తుంది. అలాగే పాలు కూడా నార్మల్ హీట్ కన్నా కూడా గోరువెచ్చగా ఉండేదానికన్నా ఇంకొంచెం ఎక్కువ హీట్ పెట్టుకొని తోడు వేసుకోవాలన్నమాట. ఇంకా మెయిన్ వచ్చేసి ఏంటంటే ఏదైనా క్లాత్ తీసుకొని మందంగా ఉండేదానికి మొత్తం బోర్లు ఇచ్చినట్టుగా ఇట్లాగా కవర్ చేసేయాలన్నమాట. చల్లగాలి తగలకుండా చూసుకోవాలి. కొద్దిగా హీట్ ఉండడం అప్పుడు గట్టిగా పెరుగు అనేది గడ్డలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా కవర్ చేసిన టైంలో లేదంటే ఏదైనా గిన్నెని బోర్లు ఇచ్చినా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్కి కింద పార్ట్ ఉంటుంది కదా, సో ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చూడ్డానికి కూడా చక్కగా అందంగా ఉంటాయి అనమాట. సో వీటితో చాలా రీయూజెస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒకటి చూపిస్తున్నాను చూడండి. ముందైతే దాంట్లోకి కొంచెము రైస్ తీసుకున్నాను, తర్వాత కొద్దిగా జవాదు యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత పచ్చకర్పూరము ఇలా పౌడర్ చేసి వేస్తూ ఉన్నాను. పచ్చకర్పూరము స్మెల్ పీల్చడము మనకి నైట్ టైంలో పిల్లలు శ్వాస రాకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే, దగ్గులు జలుబులు ఉంటే కనుక ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. కర్పూరం స్మెల్ పీల్చడం మనకి చాలా మంచిది కాబట్టి బెడ్రూమ్లో కానీ అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారని అంటే, రూమ్కి ఒకటి పెట్టుకున్నారని అంటే మీకు రూమ్ ఫ్రెషనర్తో పాటు మంచి సువాసనతో ఉంటాయన్నమాట. ఇంకా ఈ సీజన్లో ఇలాంటి బ్లాంకెట్స్, బెడ్షీట్స్ ఏవైనా యూజ్ చేస్తే కనుక వీటిని పిండడం పెద్ద తలకాయ నొప్పి అయిపోతూ ఉంటుంది, ఆరవు కాబట్టి. అప్పుడప్పుడు దీనిని పిల్లలు తొక్కడం లాంటివి చేస్తారు. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు దుమ్ము పడడం, వాళ్ళు ఎక్కి తొక్కడం లాంటివి చేస్తూ ఉంటారు కదా. సో దాన్ని క్లీన్ చేసుకోవాలంటే జస్ట్ ఇలాగా చేసుకుంటూ ఉండండి. అంటే మొత్తానికి ఇలాగే చేసేయండి, ఇలాగే ఉండించుకోండి అని అయితే నేనైతే చెప్పను. మీకు వీలుండి వాష్ చేసుకునే ఆరుతాయి అని అనుకుంటే చేసేసుకోండి. అలా చేసుకోలేకపోతున్నాము, స్మెల్ వస్తున్నాయి, పిల్లలు బాగా తొక్కుతున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు అంటే కొంతమంది కింద కూడా వేసుకొని పడుకుంటూ ఉంటారు అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. కొంచెం కంఫర్ట్ని అలాగే కొద్దిగా మిషన్ లిక్విడ్ని వేసేసి వాటర్లో ఇలా ఒక క్లాత్ తీసేసుకొని దాంట్లో ముంచుతున్నాను అనమాట. మిషన్ లిక్విడ్ అంటే క్లీన్ చేయడం కోసము, కంఫర్ట్ మంచి స్మెల్ రావడం కోసం అనమాట. ఇలాంటిది ఒక లిడ్ తీసుకొని పట్టుకునేదానికి హ్యాంగింగ్ ఉండేలాగా ఒక లిడ్ తీసుకొని దానికైతే ఇక్కడ తీసుకున్న స్కార్ఫ్ని అయితే కట్టేస్తా ఉన్నాను. ఇలాగా నాలుగు వైపులా ఉంటాయి కదా, సో ఈ నాలుగు కార్నర్స్ని కూడా ఇలా ముడేసినట్టుగా ఇలా పెట్టేసి ఇప్పుడైతే బెడ్షీట్ పైన ఇలా బెడ్షీట్ని మొత్తం కూడా పరిచేసుకొని దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఇలాగా అనాలన్నమాట. మామూలుగా బెడ్షీట్స్కి ఒకవైపు డైరెక్షన్ ఉంటుంది, దానికి ఆపోజిట్గా ఇలా అన్నామంటే ఏదైనా డస్ట్ ఉంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ పక్క ఉండే క్లాత్కి ఈ పక్క ఉండే క్లాత్కి ఎంత డిఫరెన్స్. తర్వాత ఫ్యాన్ ఫుల్లో పెట్టి వేసేయండి, కాసేపు అలా గాలి పారనిచ్చేయండి. తర్వాత ఒక కుక్కర్లో వాటర్ తీసేసుకొని బాగా హీట్ చేసేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత ఆ కుక్కర్ని ఇలా పైన ఫ్యాన్ తిరుగుతూ ఉండాలి. అలాగే బెడ్షీట్ మీద ఇలాగా హీట్తో కుక్కర్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తున్నట్టుగా అనాలన్నమాట. చక్కగా ఆరిపోతాయి. మిగిలిన వాటర్లో మీరు kitchen క్లాత్స్ అన్నీ కూడా నానపెట్టేసుకొని పిండేసుకుంటే మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. ఇలాగా kitchen లో వాడే అన్ని క్లాత్స్ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి, అలాగే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ప్యాకెట్లు మనము ఇలా క్యాన్లో కొంచేసుకున్న తర్వాత ఇంకా ఎంతో కొంత ఆయిల్ ఉంటా ఉంటుంది, కానీ దాన్ని ఇలా పెడితే కనుక పక్కకు పడిపోతూ ఉంటుంది. సో దానికోసం అయితే ఒక క్లిప్ తీసేసుకొని, బట్టల క్లిప్లు ఉంటాయి కదా, దానికి డబల్ టేప్ వేసేసి గోడ కంటించేసాను. ఇలా పెట్టుకున్నారు అంటే దానికి గోడ మొత్తం కూడా ఆయిల్ అంతా క్యాన్లోకి వస్తుంది. అలాగే దానికి kitchen నాప్కిన్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా ఇలా తగిలిచ్చేసుకొని యూజ్ చేసేసుకోవచ్చు ఆ క్లిప్కి. ఇంకెప్పుడైనా పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం, అలాగే ఉండిపోతూ ఉంటుంది. అలా మిగిలిపోయిన పెరుగు ఏదన్నా ఉందంటే కనుక దీపాలు అయితే చక్కగా తోముకోవచ్చు. ఈ పెరుగుతో దీపాలు తోమితే కనుక మంచిగా ఇత్తడివి కానీ వెండివి కానీ లేదంటే రాగివి కానీ ఏవైనా పర్వాలేదు, పెరుగు అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి చాలా చక్కగా తెల్లగా వచ్చేస్తాయన్నమాట. పెరుగును వేస్ట్ చేయకుండా ఇలాగా దీపాలు తోమడానికి యూజ్ చేసేసుకోండి. మీకు పెరుగు యూజ్ అయినట్టు ఉంటుంది, పని కూడా అయిపోతుంది. చాకులు ఎప్పుడైనా షార్ప్నెస్ తగ్గిపోయాయి అనుకుంటే ఇలా అయిపోయిన టాబ్లెట్స్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని రఫ్ చేస్తున్నట్లు కానీ ఇలా కట్ చేస్తున్నట్టు కానీ చేశారు అని అంటే చాకులు అయితే చాలా షార్ప్గా అయిపోతాయి. ఇంకా మనమైతే మామూలుగా ఇలా డిష్ వాషర్లు కానీ హ్యాండ్ వాష్లు కానీ కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, ప్రతిసారి డబ్బాలు కొనుక్కుంటే డబ్బా అనేది ఎక్కువ కాస్ట్ పడుతూ ఉంటుంది అనమాట. ఇలా శాషెట్లు అయితే కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చేస్తూ ఉంటాయి. ఒకసారి డబ్బా తెచ్చుకున్నామనంటే దాంతోనే మళ్ళీ మళ్ళీ మనం యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా ప్యాకెట్ తెచ్చుకొని దాన్ని ఫిల్ చేసుకుంటే కొంచెం మనకి కాస్ట్ తక్కువ పడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి ఏమైనా గాజు ఐటమ్స్ కింద పగిలిపోయినప్పుడు మనము మామూలుగా చెత్తలో తోసేసి వేస్తూ ఉంటాము. కానీ అలా చెత్తలోకి ఆవులు, కుక్కలు ఇలాంటివి డస్ట్బిన్లలో మూతులు పెడతా ఉంటాయి బయట, కాబట్టి వాటి మూతులకి కుచ్చుకునే ప్రమాదం ఉంటాయి, కడుపులో కూడా పోయే ప్రమాదం ఉంటాయి. కాబట్టి మనము ఏవైనా ఇంట్లో నుంచి ఇలాంటి డేంజర్వి బయటపడేస్తున్న టైంలో ఒకటికి రెండు మడతలు వేయడము, 2-3 కవర్లలో వేసి పెట్టడము చేసి పడేయడం బెటర్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జూట్ కవర్లు ఉంటాయి కదా, సో ఇప్పుడైతే మనకి ఎక్కువగా ఇక్కడ కూడా ఇవే ఇస్తూ ఉన్నారు కదా, సో వీటిని అయితే మనము kitchen నాప్కిన్స్ లాగా చాలా బాగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా స్టవ్ తుడుచుకునేదానికి కానీ లేదంటే గట్టు మీద ఏదైనా తుడుచుకునేదానికి కానీ యూజ్ చేసేసుకోవచ్చు. అలాగే కాకుండా దోశ వేసుకునేటప్పుడు ఆయిల్ తుడుచుకునేదానికి ఇలా పెట్టుకుంటాం కదా, అలాంటి వాటిలాగా కూడా ఇది బాగా పనికొస్తుంది. అలాగే ఏవైనా గిన్నెల మీద ఉండే ఆయిల్ డస్ట్ లాంటివి లేదంటే డస్టింగ్ ఏదైనా కూడా చేయడానికి కూడా ఇలా కట్ చేసుకున్న పీసులు బాగా ఉపయోగపడతాయి. అంటే కొన్ని పీసులు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెయిల్ కటర్ అయితే అప్పుడప్పుడు షార్ప్నెస్ తగ్గిపోయి నెయిల్స్ తొందరగా కట్ అవ్వవు, మొత్తం వంగిపోయినట్టుగా అయితే ఉంటుంది. ఇలా ట్యాబ్లెట్ కవర్ని కట్ చేసి తర్వాత నెయిల్స్ కట్ చేసుకున్నారు అంటే మీకు చక్కగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా ఇలాంటివి మిషన్ లిక్విడ్కి వచ్చిన ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో ఇవి అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, మనకి ఎడ్జెస్ కూడా బాగా బలంగా ఉంటాయి అనమాట. మంచి క్వాలిటీతో ఉంటుంది కాబట్టి మనం వీటిని రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒకటి చూపిస్తాను చూడండి. ఇలాగా గాలి ఊదేసి మీరైతే కనుక ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్న టైంలో పిల్లోగా యూజ్ చేసేసుకోవచ్చు. దీని మీద పిల్లలు ఎక్కి తొక్కినా కూడా పగిలిపోదు, అంత గట్టిగా ఉంటుందన్నమాట. దీనికి ఏదైనా చిన్నది పిల్లో కవర్ వేసారంటే ఇంకా చక్కగా ఉంటుంది. మీరు అవసరం లేదనుకున్నప్పుడు గాలి తీసేసి చక్కగా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు.
ఇలా ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, సో ఆయిల్ అంతా తీసేసినా కూడా ఎంతో కొంత ఆయిల్ ఉంటా ఉంటుంది. సో మనమైతే చపాతీలు కలుపుకున్నప్పుడు పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అయితే ఇలాగా దీంట్లో లోపల పెట్టేసి ఒకసారి ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నట్టు మొత్తం అంటే కనుక మొత్తం ఆ పిండికంతా ఆయిల్ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మనము చపాతీ పిండి ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వచ్చినప్పుడు ఇలా ఆయిల్ కవర్లలో పెట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారని అంటే చపాతీ పిండి అనేది పైన నలుపు రంగులోకి వస్తుంది కదా, ఆ నలుపు రంగులోకి రాకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసి చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ ఇలా కంఫర్ట్ అయితే మనం మిషన్లో వేసినప్పుడు కొంచెం కట్ చేసి మిషన్లోకి వేసేస్తాం కదా, తర్వాత ఇంకా దాంట్లోకి కూడా లోపల ఒక కంఫర్ట్ అనేది ఉంటూనే ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఎంత ఉందో. సో ఇంత ఉంది కదా, ఇలా ఓపెన్ చేసేసి మీరు మిషన్లో డోర్ పెట్టే ముందే ముందు ట్రేలో లిక్విడ్ వేసాక వీటిని కూడా బట్టలతో పాటు మిషన్లో వేసేసేయండి, మంచిగా యూజ్ అవుతాయి, ఇంకొంచెం ఎక్స్ట్రాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇంకా పండగల మీద పండగలు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి దీపాలన్నీ తోముకుంటూ ఉంటాము. కాకపోతే కొంచెం ఈజీ ప్రాసెస్లో అయితే బెటర్ అని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఇలా మంచిగా ఇంత తెల్లగా ఇంత షైనీ షైనీగా దీపాలు రావాలంటే కనుక మీరు చిన్నగా కొంచెం టిప్తో సరిపోతుంది అనమాట. ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు, ఎక్కువ కెమికల్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ న్యాచురల్గా మన పాతకాలంలో పెద్దవాళ్ళు ఎలాగ చేసుకునే వాళ్ళు అలాగా చూస్తున్నారు కదా, ఇక్కడ లిక్విడ్ వేస్తేనే మంచిగా అవి షైనీ షైనీగా వచ్చేస్తూ ఉన్నాయి, వాటి ఒరిజినల్ కలర్ వచ్చేస్తూ ఉందన్నమాట. ఎంత మాగుడు పట్టినవైనా అంటే ఎన్ని రోజుల నుంచి ఉండేటివైనా కూడా. ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకైతే వేడి నీళ్ళు పోసుకున్నాను. దాంట్లోకి కొంచెం చింతపండు వేసాను. చింతపండుతోనే మనకి చాలా బాగా క్లీన్ అయిపోద్ది అనమాట. తర్వాత సాల్ట్ కూడా వేసాను. చింతపండు సాల్ట్ రెండింటిని కొద్దిసేపు నానబెట్టుకోవాలన్నమాట. నానిపోయిన తర్వాత బాగా పిసికేసుకోవాలి. మనకి చింతపండుతో గుజ్జు రావాలన్నమాట. మొత్తం కూడా ఎంత బాగా నానితే అంత బాగా గుజ్జు వస్తుంది. కాబట్టి నేను వేడి నీళ్ళు వేసాను. వేడి నీళ్ళతో ఇంకా తొందరగా నానిపోతుంది అనమాట. ఇక్కడైతే నేను వాటర్లో డిప్ చేసి చూపిద్దామనేసి వాటర్ని ఇలా ఫిల్టర్ చేశాను. మామూలుగా అయితే ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే చింతపండుతో పాటే మనము రుద్దేసుకుంటూ ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ ముందే లైవ్లో చూపిస్తూ ఉన్నాను. ఇలాగా ఈ చింతపండు సాల్ట్ వేసినవి ఇలాగా జస్ట్ డిప్ చేస్తే సరిపోతుంది, వాటర్ తగిలితే సరిపోతుంది. మొత్తం కూడా ఎంత నల్లగా ఉన్నవైనా సరే ఎంత మురికిగా ఉన్నవైనా సరే ఈజీగా క్లీన్ అవుతాయి. ఇంకా ఆయిల్ జిడ్డు లాంటివి ఏదన్నా ఉందంటే కనుక ఈ లిక్విడ్లో కొంచెము డిటర్జెంట్ కానీ లేదంటే మీరు డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదా, సో అదైనా సరే వేసేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. జిడ్డు కూడా వదులుతుంది అనమాట. ఇలాగే అన్నీ కూడా మీరు ఇత్తడివి కానీ రాగివి కానీ వెండివి కానీ అన్ని ఐటమ్స్ క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది ఇలాగ క్లీన్ చేసిన తర్వాత వెంటనే మళ్ళీ మరకలు వచ్చేస్తాయి అని అనుకుంటారు కొంతమంది. అలా ఇక్కడ మనము క్లీన్ చేయడం ఒకటే ప్రాసెస్ కాదు, క్లీన్ చేసిన తర్వాత వాటిని అన్నిటినీ కూడా చక్కగా తుడుచుకోవాలన్నమాట. మంచిగా కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలి. అప్పుడు ఎన్ని రోజులైనా కూడా మనకి మంచిగా మరకలు లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. మళ్ళీ క్లీన్ చేసుకునే వరకు చాలా సింపుల్గా చాలా ఈజీగా అయ్యే ప్రాసెస్ అన్నీ కూడా మీకు అందరికీ షేర్ చేశాను కదా. మరి ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ 1 lakh దగ్గరగా ఉంది, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.